కొబ్బరికాయ కొట్టు.
డాక్టర్ కూడా వంశీ, మీరంటే పిచ్చి అభిమానం సార్ వస్తే ఖచ్చితంగా చెప్పాలన్నా నేను వచ్చి కలిసిపోతా అంటాడు.
అవును, అంత అంత అందరం కలిసే పని చేసాం కదా మనం. రమ్మ కొట్టారు.
నేను కొట్టా.
అందరూ అయిపోయారా?
హిరణ్యపాత్రం మధో నిరాజనం దర్శయామి నిరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. హర నమః పార్వతీపతయే శివ హర హర మహాదేవ. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
This side రండి.
కొంచెం వెనక్కి పెట్టుకో.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. రాజనయాం శ్రీరంగధామేశ్వరీం దాసే భూత సమస్త దేవనితాం లోకైక దీపాంకురాం త్వాం త్రైలోక్యకుటుంబినీం దరిద్రాం వందే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ
జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీ
చ ప్రసన్నా మమ సర్వదా వరాంకుశో వాసమదేశముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం
వరాంకుశోపాశమప్రీతి ముద్రాంకరైర్వహంతీం
వచ్చే చేసావా?
భజేహమంబాం జగదీశ్వరీం తాం.
టచ్ చేసావా?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే.
యోపాం పుష్పం
అందరు అందరికీ
మామూలే.
భవతి చంద్రమావాపాం
అందరికీ ఇవ్వండి.
చిన్న గాలి ఎక్కువ ఉంది స్వామి, ఇంకా అట్లా పట్టుకో చాలు, పట్టుకోండి స్వామి చాలు.
గాలి ఎక్కువ ఉంది. రండి రండి. కొంచెం కర్పూరం ఎక్కువ పెట్టకూడదు.
సార్ అది పెడుతున్నా సార్, ఒక్క నిమిషం. తేభ్యో
వేయండి, పట్టుకోండి.
అది అది సార్ అది
దఘోరేభ్యో ఘోరఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. విమాయ సలిలాని దక్షతే కపదే ద్విపదే సా చతుష్పదే అష్టాపదే నవపదే బభూవశే సహస్రాక్షరా పరమే వ్యోమన్నో. జై బలో గంగా మాతా కీ జై. శ్రీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామి కీ జై. శ్రీ భ్రమరాంబా మాతా కీ జై. శ్రీ అన్నపూర్ణ మాతా కీ జై. జై నమ పార్వతీపతే శివ హర హర మహాదేవ.
కింద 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 తీసేసి ఇటువైపు గేట్స్ తమ అనుగ్రహం నెరవేరాలి.
నెరవేరు బల బలంగా నెరవేరుతుంది సార్.
అందుకే మొక్కున్నాం,
మన లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా.
సంకల్పం గట్టిగా సంకల్పం చేసాం. వదలండి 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 వదలండి.
రెయిన్బో ఫామ్ అయింది. రెయిన్బో రెయిన్బో ఫామ్ అయింది. V G R colour,
ఆ.
Nature nature
V G R form అయింది.
ఆ?
Seven colour చాలు. చూసావా?
ఆ.
రెయిన్బో ఫామ్ అయింది. విజిఆర్
ఈ ఎండ ఇది ఆపోజిట్ సార్.
రైతులందరూ వెయిటింగ్ సార్. ఎప్పుడెప్పుడు నీళ్ళు వదులుతారు?
మనకు అక్కడ వచ్చినాయిలే, ఇవి కిందికి పోతాయి, మనకి మనకి ఇవి రావు.
అదో తృప్తి వచ్చినా రాకపోయినా.
క్యాచ్ చేస్తాడా?
అన్నీ ఫిలప్ చేయమని అన్నాం కదా.
వీడియో
అక్కడ ఒకసారి అలా నడుద్దామా?
సిక్స్ గేట్ అండి, ఇది లెవెన్ అండి. ఇది అక్కడ సిక్స్ సెవెన్ ఎయిట్ అండి.
అదే
ఒకసారి వెళ్దాం సార్ అక్కడికి.
ఎన్ని ఎన్ని ఓపెన్ చేస్తున్నారు ఇప్పుడు?
ఆ, ఇప్పుడు six seven eight eight eleven అండి. అంటే ప్రోటోకాల్ ప్రకారం ముందు సిక్స్ ఓపెన్ చేస్తాం సార్ సెంటర్ గేట్లు. అందుకని ముందు సిక్స్ సెవెన్ ఓపెన్ చేశాక ఇప్పుడు లెవెన్.
మూడు ఓపెన్ చేశారా?
Six, seven, eight, eleven అండి, ఫోర్ అండి, నాలుగు గేట్లు.
నాలుగు. ఎంత డిశ్చార్జ్ అవుతాయి వాటర్?
అంటే మన ఇన్ఫ్లోని బట్టి, అంటే ప్రస్తుతం అయితే కొంచెం తక్కువ. అవును,
ఇప్పుడు మీకు అక్కడ కండలేరు, సోమశిల వాళ్ళు క్రాప్ ఉంది, దానికి ఒక థర్టీ ఫార్టీ టీఎంసీ నీళ్లు కావాలి.
అవును, అవునండి, అవసరం
అవి సముద్రంలోకి
ఇది లేదండి. అటు వెళ్దాం అండి, అటు వెళ్దాం. ఎయిట్ అండి, ఎయిట్. ఇదంతా కూడా ఇప్పుడు లాస్ట్ టైం కృష్ణా వాటరే సార్. ఇప్పుడు సోమశిల దగ్గర కండలేరు ఉన్నది, ఇప్పుడున్న ప్రజెంట్ స్టోరేజ్ వాటర్ ఉన్నది కూడా అప్పుడు కృష్ణా వాటర్ అండి అదంతా.
ఉమ్. అంటే నాకేంటంటే ఎట్టి పరిస్థితిలో మీరు ఈసారి ట్రయల్స్ డిఫరెంట్గా ఉండాలి.
సార్ వన్ మంత్ బిఫోర్ కూడా అయింది సార్ లాస్ట్ టైం.
పం పంటలు వన్ మంత్ బిఫోర్ ఏమన్నా మిమ్మల్ని
అవునండి,
రెయిన్ వాటర్తోని ఈ క్రాప్ వచ్చేసి మళ్ళీ రిజర్వాయర్స్ కళకళలాడాల.
అవును సార్.
నెక్స్ట్ రబీ అంతా only you are going to give dry.
Sir ఇక్కడ ఓపెన్ అయింది.
Six six ఆరు దగ్గరికి వెళ్దాం.
స్టార్ట్ చేశారు.
అదే ఫైవ్ మినిట్స్ పడుతుంది.
నమస్కారం.
ఎటు వస్తే
సార్ మాకు ఇది సార్, ఇది ఒకటి శ్రీశైలం ఒక బోర్డు మెంబర్ కావాలి సార్. ఒకటి మధ్యమడుగు మాచర్ల మధ్యమడుగు మధ్య బ్రిడ్జ్ సార్. ఇది మీరు కొంచెం రికమెండ్ చేస్తూ ఉంటారు sir. Inter state connecting bridge sir అది. ఎప్పటి నుంచో ఈ పబ్లిక్ అటువైపు మాచర్లకు మాకు దగ్గర సార్. ఆ బ్రిడ్జ్ కనెక్టింగ్ చేస్తే ఈజీగా అవుతుంది సార్.
ఎక్కడి నుంచి?
అటు మధ్యమడుగు విలేజ్ సార్, లాస్ట్ విలేజ్.
ఎక్క
అక్కడ మాచర్ల ఉంటుంది సార్.
మాచర్లకి మీ అచ్చంపేట అర్థమైపోతుంది ఇప్పుడు మాచర్ల లేకపోతుందా?
మాచర్ల బోర్డు ఉంది సార్. మాచర్ల దగ్గర సార్. బ్రిడ్జ్ చేస్తే మాకు almost thirty five forty kilometres sir.
ఒక okay కాదు, ఒకప్పుడు దేవరకొండ ఉండేది, ఇప్పుడు డీలిమిటేషన్లో ఇది వస్తుంది. ఇప్పుడు
ఇది ఇది ఇంతకుముందు కూడా అచ్చంపేట సార్.
అచ్చంపేట అనేది అటు పోతాం.
దేవరకొండ మన నాగార్జున సాగర్ అటుపోతుంది. ఈ రెండు కొంచెం మీరు దయచేసి రికమెండ్ చేస్తే చిన్న ఒక పులి బొమ్మ తెచ్చిన సార్.
ఓకే అమ్మా, వీళ్ళు చేద్దాం. ఓకే అమ్మా.